లో మనించండి అని కాల్ మనిచ్చా పంచ ఎస్ మ్యాన్ యూఆర్

మర్యాద కానీ బండి వస్తాదని అడిగినావు అరే అగ అరే ఏంది పోయే జబర్దస్త్ బండి నాది అడికెక్కలే ఆ సారు బండి వస్తా అది యాడికి పోవాలే మేము ఒకవేళ మూట చూస్తుంటే ఎరికయింది పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ కాడుకునేది మార్కెట్ పోనీకినా ఏంది అగో గ బస్ పోతాది ఎక్కువ ఊరుకుంటిరి రాను బడ్డు ఊరికే నిలబడి ఉంటాది లేదు లేపేస్తాను నేనేమన్నా కూలీగా పెద్దయ్యా లగేజ్ కి పైసలు ఎక్కి వేసి ఇయ్యాలి ఏ చేస్తా కొట్టి చెప్పాలింత బరువు ఉన్నది జొన్నలో గిన్నెలో పట్టుకోండి పానే దిస్ ఇస్ లేటెస్ట్ మోడల్ అండ్ ఫ్యాన్సీ కలర్ సార్ ఎక్స్క్యూజ్ అండి నాకు బాగా ఆకలిగా డైరెక్ట్ పడిన రేట్ అంతే అందుకు అతను ఆరు రూపాయలు అన్నాడు నేను చాలా మర్యాదగా ఇది రెండు పళ్ళ రేటా నాకపోతే గెల రేట అని అడిగినాడికి బండి

తాంబూర్ది కూడా పల్టుదేనా అవును మీకు తెలుసు మోహన్ సూతేనే తెలుస్తుంది చెయ్యి లైవ్ చెయ్యందుకు ఏయ్ ఇ봐 ఆ ఇదే ఇదే కాడిదే ఇదే ఇ వలే పక్క పల్టుర్ వైపు కొన్నవే ఇదను గేదెలా పారు రేటు లేదు గేటు లేదు అలానే చెన్నయ్యా అర్థమైంది రేటు చెప్పుంటా సార్ లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు ఉల్టా చేస్తాడా ఎయిట్ లక్షలు ఆ 8 లక్షలు 8 లక్షల

ఎనిమిది తీసుకుని మిగతా గోన్లేసి కట్టించాయి అలాగే సార్ అలాగే ముందా ఓపెన్ ఆస్ట్రా బయట ఆ తర్వాత క్యాష్ మెచ్ చెయ్యొట్టు ఓపెన్ ఆస్ట్రే కాదు సార్ ఓపెన్ ఆస్ట్రా ఏదో కానీ ఈ మొత్తం జొన్నలు అన్నారు జొన్నలు అమ్మిన డబ్బులు అని అర్థం జొన్నలు అమ్మిన పైసలే గింత అయితే మరి మొక్క జొన్న పైసలు అరే ఆ విడి నిండా ఉన్నాయి మీ ఎస్ అంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సా ఒక్కటి ఇచ్చుకోండి సాతు కొట్టం సాగుతారు అందరూ సార్ కొట్నం తప్పదు సాబ్ ఒక్కటి ఇచ్చుకోండి సాబ్బ తప్పదు తప్పదు సా ఎత్తుకో కారా ఇప్పుడుగా ఏడెనిమిది కార్లు ఊరికినే బయట ఉన్నాయి నేల మీద ఉన్నాయి నేను నెత్తి మీద ఉన్నాయి ఏంటయ్యా ఇది మళ్ళీ కొత్త కారా ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడి ఉన్నాయి ఉండనే నేల మీద కదా ఉన్నాయి నీ నెత్తి మీద ఉన్నాయి ఈ నెల చేత ఉండదు మీకు అయ్యి బాబు ఇది కరెక్ట్ ఇదిగో గోవింద అయ్యా అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తాను కదా తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు ఇదేదో కొత్త కారు వచ్చిందంట అందుకే ఒకటి కొనేశాను వచ్చే వారం ఇంకో కంపెనీ వస్తుంది అలాగా అవునండి దాని పేరు ఉండా అండి గోవిందా అదేదో ఉండాను బొండాను ఒకటి బుక్ అయ్యి అలాగే మరి ఈ కార్ ఎక్కడ పెట్టాలండి నేను ఎత్తి మీద ఎత్తుకో ఇది లెక్కలో కార్ కొన్న బిల్లు మిగతా డబ్బు ఇందులో ఉంది లెక్క రాసుకో చిన్నయ్యా పెళ్లి బాగా జరిగిందా అది కూడా లెక్కలు రాసుకోవాలా బండి రంగు మార్చేస్తాడు అవునయ్యా ఎర్రబండి నలబండి అయిపోద్ది ఏంట్రా బస్వా చూస్తున్నావు ఈ కార్ కి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను ఈ మీ చక్రాలా అలా బొంగి చూడొక్కర్లేదు నిలబడి చూసినా కనపడతాయి బాగటం కాదు మీకు లెక్కలు బాగా వచ్చు కదా అయితే ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా అవును ఈ పక్క కూడా రెండు చక్రాలు అవును రెండు రెండు నాలుగు అలా చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు చక్రాలున్నాయా నాలుగు రెండు ప్రకారం ఆరు బాగానే చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు అయ్య గారి ఉద్యోగం పర్మినెంట్ చెయ్యరు నీ జీవితాంతం నువ్వు టెంపరవరీ నీకు బోనస్ ఉండదు ఇదిగో అన్నవరం నీ అందరికంటే కూడా నేనే తెలివైన వాళ్ళని అనిపించుకొని ఎక్కువ జీవితం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు 嗯，不啊、uh。Huh. Uh huh. వస్తానండి వాస్తానండి చేయాల్సిన ధర్మాన్ని చూడాలి జరిగిపోయిన పాపాన్ని చూస్తావు అమ్మాయి చాలాసేపు నుంచి ఉంచుంది చీర ఏంటి కోరి నేను మా నాన్నగారు చెప్తా ఓ చీర తీసుకోనా వదా అడగటాన్ని చూడగరీ నేను ఎప్పుడైనా మీ నాన్నగారి విషయంలో కాద నాన్న మన మీద కట్టాడు సరే నీ ఆశలేదే ఈనాడు దక్కని మర్యాద ఈనాడైనా దక్కుతుందేమో వెళ్ళి చూడు అలాగే మాతో పాటు తమరు కూడా ఇల్లు వస్తున్నారు నేను ఆయన కూతురుగా రాలేదు ఊళ్ళో మనిషిగా వచ్చాను అది కాదమ్మా పర్వాలేదమ్మా పద చెన్నయ్య నేను ఇంటికి వెళ్తున్నాను మిగతా వాళ్ళకి నువ్వు ఇచ్చేయి